విధి కంప్యూటరులో శుభాశుభములన్ పేర్పించి చేర్పించి తద్విధమెల్లన్ చిన్న చిన్న రేకులను ముద్రింపించి, తద్విధమెల్లన్ చిన్న చిన్న రేకులను ముద్రింపించి హృద్వాసనాస్పద బంధంబునవాని మేర్చి, హృద్వాసనాస్పద బంధంబునవాని పేర్చి మము సంసారంబునంద్రిప్పుచున్. జగన్మాత విధి కంప్యూటరులో శుభాశుభములన్ పేర్పించి చేర్పించి తద్విధమెల్లన్ చిన్న చిన్న రేకులను ముద్రింపించి హృద్వాసనాస్పద బంధంబునవాని పేర్చి మము సంసారంబునంద్రిప్పుచుండి, మము సంసారంబునంద్రిప్పుచుండి ధవున్గూడి వినోదముందెదు భవానీ. మము సంసారంబునంద్రిప్పుచుండి ధవున్గూడి వినోదముందెదు భవానీ. ఏమి న్యాయముకో భవానీ, ఏమి న్యాయముకో. అమ్మవారు విధి అనేటువంటి కంప్యూటర్లో మనం చేసినటువంటి పుణ్యకర్మలు పాపకర్మల యొక్క ఫలాలన్నీ ఫీడింగ్ చేసేసింది. అదే పేర్పించి చేర్పించి. కంప్యూటర్ అర్థమైతే భగవంతుడి యొక్క లీల కర్మ సిద్ధాంతం అంతా అర్థమవుతుంది. కర్మ సిద్ధాంతం పక్కా హేతు, అందులో ఏమీ నమ్మవలసిందేం లేదు, నిజం అది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం. కంప్యూటర్ అర్థమైతే కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. ఏవో రకరకాల విషయాలు అందులో మనం ఫీడింగ్ చేసేస్తే, చేర్చితే, పేర్చితే ఎప్పుడు కావాలంటే అప్పుడు అవి అందిస్తున్నాయి, అందిస్తోంది. ఈ మన ప్రమేయం లేకుండా అనేకం జరిగిపోతున్నాయి. మరి అదే వ్యవస్థ ఒక మనిషి ఒక యంత్రంతో ఇంత వ్యవస్థ చేయగలుగుతున్నప్పుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైన అమ్మవారు సమస్త జీవుల కర్మ ప్రణాళికల్ని ఒక విధి అనే కంప్యూటర్లో పేర్పించి చేర్పించలేదా? పైగా అవి మనకి ఎలా అందుతున్నాయి ఫలాలు? చాలామందికి అనుమానం, అదేమిటండి ఏవో కర్మ ఎప్పుడో చేస్తే అది ఇప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో నమ్మకం తప్పితే ఏమి నమ్మకం లేదు అందులో. అది నిజం. అది గోడ కొట్టిన బంతి అంతే వేగంతో అంత శక్తివంతంగా వెనక్కి తిరిగి వస్తుంది. అది కొట్టడాన్ని బట్టే ఉంది. అది ఈ భౌతిక సూత్రం ఎంత నిజమో నైతిక సూత్రం కూడా అంతే నిజం. ఆ కంప్యూటర్ని, ఆ అదునుకు తగిన ఫలాలను అందించేటువంటి వ్యవస్థని మన గుండెల్లోనే అమర్చింది ఆవిడ. మళ్ళీ మనం జారిపోయే అవకాశం లేకుండా ఎక్కడో ఓ చోట పెట్టుకుని ఆవిడ టిక్కు టిక్కు నొక్కుతూ కూర్చోలేదు, అది మన గుండెల్లోనే ఉంది. తద్విధమెల్లన్ చిన్న చిన్న రేకులను ముద్రింపించి, ఈవేళ జీబీ గిగాబైట్స్ అనే పేరు మీద 3 GB, 4 GB, 8 GB, 16 GB, ఇక దానిపోయి 64, 128 GB వరకు వచ్చింది, ఇంకా వస్తుంది. ఇంకా పెన్ డ్రైవ్లు చూస్తే అసలు మతిపోతుంది.
మొత్తం ప్రపంచమంతా ఓ చిన్న ఉసిరికాయలో పెట్టేస్తున్నారు, ఓ చిన్న చింతకాయ దాంట్లో పెట్టేస్తున్నారు. ఈ చింతకాయకి మళ్ళీ తాళం చెవికి పెట్టేసి బండికి వేలాడదీస్తున్నాడు. అంటే వీడు కొనుక్కున్న బండికి మొత్తం ప్రపంచంలో సమాచారం అంతా వేలాడుతోంది. ఇది మనం మన కళ్ళతో మనం చూస్తున్నాం, ఇవాళ మన చెవులతో మనం వింటున్నాం. అలాంటి చిన్న చిన్న మనం అంతు కూడా కనుక్కోలేనటువంటి అతి సూక్ష్మమైనటువంటి రేకుల లాంటి పదార్థాల మీద మన కర్మఫలాలన్నీ వాసనల రూపంలో ముద్రితమైపోయాయి. విధి కంప్యూటరులో శుభాశుభములన్ పేర్పించి చేర్పించి తద్విధమెల్లన్ చిన్న చిన్న రేకులను ముద్రింపించి హృద్వాసనాస్పద బంధంబున వాని పేర్చి. మన హృదయంలో ఉండేటువంటి హృదయం కొట్టుకుంటుందంటే ఏదో ఒక గంటకి 72 సార్లు, నిమిషానికి 72 సార్లు అంటారు. ఆ కొట్టుకోవడానికి దీనికి ఒక లంకి, ఏదో సెకండ్ల ముళ్ళు ఇన్నిసార్లు తిరిగితే నిమిషాల ముళ్ళు తిరుగుతుంది, నిమిషాల ముళ్ళు ఇన్నిసార్లు తిరిగితే గంటల ముళ్ళు తిరుగుతుంది అన్నట్టే ఈ గుండె ఇన్నిసార్లు కొట్టుకునేసరికి ఈ కర్మఫలం, తర్వాత ఇంకోసారి ఈ కర్మఫలం, తర్వాత ఇంకోసారి ఈ కర్మఫలం. ఎక్కడికి పోతుందండి మన కర్మలు మనవి కాక? ఇంత పక్కాగా ఉంటుంది కర్మ సిద్ధాంతం. ఇంత వ్యవస్థ ఏర్పాటు చేసామమ్మా. మము సంసారంబునంద్రిప్పుచున్. సంసారం అంటే కుటుంబ జీవితం కాదు, అసలు మొత్తం జీవితం అంతా కలిపి సంసారమే. మన ఉద్యోగం, మన వ్యాపారం, మన చదువులు అన్నీ కలిపి సంసారం. అందులో కుటుంబం కూడా ఒక భాగం. ఫ్యామిలీ లైఫ్ సంసారం అంటే కుటుంబ జీవితం కాదు, మొత్తం జీవితం. ఇలా మమ్మల్ని జీవితం అంతా తిప్పుతూ ధవుంగూడి వినోదముందెదు భవానీ, నువ్వు నీ భర్త ఆనందిస్తున్నారమ్మా. మరి పరమేశ్వరుడు పార్వతి ఆడుకున్నటువంటి నాట్యమే, ఆ నాటకమే కదండి జీవితం అంతా. అన్ని వేదాంత శాస్త్రం అంతా చెప్పిన మాటే కదా. అమ్మవారు అయ్యవారు కూర్చుని ఆడుకునేటువంటి బొమ్మలాట ఇది. మన బొమ్మలను చేసి వాళ్ళు ఆడుస్తున్నారు కాబట్టి వాళ్ళనే శరణ పొందితే ఇబ్బంది ఏం లేదని చెప్పారు.